పికాక్ స్ప్రే డిజైన్ అంటే ఒక లెవెల్ రేంజ్ ఉంది దీనికి, అస్సలు మిస్ చేసుకోవద్దు రీసెలర్స్. ఉగాది స్పెషల్ కింద మీకు ఇస్తున్న offer three forty nine rupees మాత్రమే. అంతేకాకుండా ఇంకొక మిడిల్ స్టైల్ ఉంది, ఇంకొక వర్క్ ఐటమ్ ఉంది, రెండు కూడా అస్సలు లేట్ చేయకుండా చూసేద్దాం. సిస్టర్స్ కూడా ఇద్దరు ముగ్గురు షేర్ చేశారు, మీరే ఇంకా బ్యాక్ లో ఉన్నారమ్మా, నేను ఫార్వర్డ్ లోనే ఉన్నాను. ఈ ఐటమ్ ఆల్రెడీ నేను మూడోసారి తీసుకొచ్చి అమ్మడం. సో చాలా మంది ఈ రోజు ఈ పర్టికులర్ ఈ డబల్ షేడ్ అన్న, ఈ డబల్ షేడ్ ఉంటే తెప్పించు అన్నా అని చాలా మంది ఫొటోస్ పెట్టారు నాకు. నా దగ్గరికి ఎప్పుడో వచ్చిందమ్మా, చెప్పా కదా మీరే లేట్ గా ఉన్నారు. కొత్త మోడల్స్ కొత్త వెరైటీస్ నేను ఎప్పుడు అప్డేట్ గానే ఉంటుందండి. చక్కగా దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు రావాలనుకుంటే మాత్రం చక్కగా సండే కూడా షాప్ కి అయితే వచ్చేసేయండి. సో రెగ్యులర్ టైం ఉంటుంది మార్నింగ్ టెన్ థర్టీకి, ఈవినింగ్ అయితే సండే కదా కొంచెం ఎర్లీగా క్లోజ్ అవుతుంది, సిక్స్ కల్లా క్లోజ్ ఇస్తాను ఈ రోజు వీడియోలో.
ఒక ఛాన్స్ ప్రైస్
సో ఒకసారి దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ అయితే మనం చూద్దాము. ఇట్లా వేద్దాం. కింద మీకు ఇస్తున్న offer three forty nine rupees మాత్రమే. అంతేకాకుండా ఇంకొక మిడిల్ స్టైల్ ఏముందండి, ఉగాది ఎవరైనా కడతారు, ఎవరికైనా సరే super item, Swarovski stone item full హల్చల్ చేస్తుంది మల్టీ షేడ్ తో.
గానే
సో మల్టీ షేడ్ తో ఇప్పుడే మనం పార్సిల్ ఓపెన్ చేసేసాము, ఓపెన్ చేసాము అప్పుడే హాఫ్ పార్సిల్ కూడా అంటే అది కూడా మీ చాయిస్, మీకే వదిలేస్తున్నా.
కూడా అయిపోయింది.
కానీ మళ్ళీ మీరు రిపీట్ ఫైవ్ చెప్పారంటే స్టాక్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, అది కూడా చెప్తున్నారు. ఈ రోజు offer price four forty nine rupees మాత్రమే. గౌరీ పట్టు స్పెషల్ గా ఈ Ugadi Ramzan Surat Bombay discount store.
Welcome back to
So ఈ రోజు సాటర్డే స్పెషల్ ఉంది. అలాగే మన షాప్ లో వచ్చేసి మంచిగా ఉగాది ప్లస్ రంజాన్ సంబరాలు ఉన్నాయి. అన్స్టాపబుల్ ఆఫర్ ఈ రోజు ఇంకా మీకోసం ఇంకా స్పెషల్ చేయడానికి సరికొత్త మోడల్స్ సరికొత్త వెరైటీస్ తో ఈ రోజు మీకోసం ఒక స్పెషల్ వీడియో అయితే రాబోతుంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దు రీసెలర్స్, అంటే ముఖ్యంగా బిజినెస్ చేసేవాళ్ళు. సో ఇంతకీ మరి షాప్ ఎక్కడుంది ఏంటి అనుకుంటున్నారు, ఇది కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాప్ అండి. ఈ రోజు మీ ముందుకి గుంటూరులో ఓపెన్ అయిపోయింది. సో మన shop address Guntur city market, shop number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో ఈ రోజు ఆ special video, Saturday video, unstoppable offers తో ఉన్న స్పెషల్ వీడియో అయితే మనం స్టార్ట్ చేసేద్దాం, వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈ రోజు స్పెషల్ వీడియోలో ఫస్ట్ ఐటమ్ అనమాట. సో స్పెషల్ కలర్స్ చాలా మంది యూనిఫామ్ అడుగుతున్నారు, అంటే ఒకటే శారీ కావాలి కొంచెం స్పెషల్ గా, అంటే ఒక పది కావాలి ఇరవై కావాలి అలా అడుగుతున్నారు. సో మీకోసం ఈ రోజు ఒక స్పెషల్ ఐటమ్ అయితే రీస్టాక్ అయిపోయింది. సో మీ అందరికీ తెలుసు కదా, ఇది స్పెషల్ కలర్స్ కాంబినేషన్స్ లో వస్తుంది. చూడండి, ఎండింగ్ అనేది బ్లౌజ్ అండి. సో ఇది ఎండింగ్ అనేది బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం కూడా స్పెషల్ స్పెషల్ మల్టీ షేడ్ తో వస్తుంది. పళ్ళు అయితే కిరాకు ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. పళ్ళు వచ్చేసరికి దీనికి చూడండి డిజిటల్ పళ్ళు అనమాట. సో చాలా స్పెషల్ గా ఉంటుంది, డిజిటల్ పళ్ళు ఉంటుంది. సో ఇదైతే కలర్ చాయిస్ ఉంటుందండి, ఇది స్పెషల్ కలర్స్ అనమాట. జస్ట్ ఈ రోజు offer price just two twenty five rupees మాత్రమే, కేవలం రెండు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. మినిమం అయితే ఫైవ్ శారీస్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ స్పెషల్ ప్రైస్ అనేది ఉంటుంది. సో ఫైవ్ శారీస్ తీసుకున్న వాళ్ళకి ఒక్కొక్క శారీ ప్రైస్ అంటే ఐదు చీరల కలిపి కాదు. సో అలా కూడా వివరంగా చెప్పాలి, కొంతమంది కస్టమర్స్ ఉన్నారు అలా కూడా అర్థం చేసుకునే వాళ్ళు. సో చెప్పాల్సిన బాధ్యత ఉందండి. ఒక్కొక్క చీర కాస్ట్ రెండు వందల ఇరవై ఐదు రూపాయలు, మినిమం ఐదు చీరలు అయితే తీసుకోవాలి, అప్పుడు మాత్రమే ఈ ప్రైస్ వస్తుంది అనమాట. సో పది కావాలి, ఇరవై కావాలి, యాభై కావాలి, అది నెక్స్ట్ మీ చాయిస్ అనమాట. మినిమం అయితే ఫైవ్ తీసుకోవాలి. ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. సో నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ రెడీ ఉంది, చూసేద్దాం. క్యాట్లాగ్ ఐటమ్ అండి, సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇప్పటివరకు మీరు జార్జెట్ చూసారు, షిఫాన్స్ చూసారు, కానీ ఈ రోజు స్పెషల్ చెప్పమంటారా, ఒక సూపర్ స్పెషల్ క్రషింగ్ శారీస్. సో చాలా మంది అడుగుతున్నారు క్రషింగ్ లో మోడల్స్. సో మీరు అనుకునే క్రషింగ్స్ అది ఓల్డ్, ఈ రోజు వచ్చిన క్రషింగ్స్ స్పెషల్. సో ఈ స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? సో చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో చూడండి, శారీ అంతా కూడా ఒక స్పెషల్ డిజైన్ తో స్పెషల్ గా ఉంటుంది, క్రషింగ్ అంతా కూడా. So latest variety. So ఎక్కడా దొరకని కొత్త మోడల్స్ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన స్టోర్ అయితే విజిట్ చేయండి. మీకోసం సండే కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. ఈ ఒక్క సండే మాత్రమే షాప్ ఓపెన్ లో ఉంటుంది, తర్వాత నుంచి సండే షాప్ ఓపెన్ లో ఉండదు. సో క్రషింగ్ లో ఈ రోజు స్పెషల్ డిజైన్ సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో చూడండి, సో కొంచెం ఇలా trendy models, fancy designs, fancy varieties కావాలంటే మాత్రం మీరు ఖచ్చితంగా మన స్టోర్ అయితే విజిట్ చేయాలండి. మన store Surat Bombay discount store, Guntur city market లో ఉంటుంది. కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్ కోసం మీకు ఒకటే చాయిస్ ఉంటుంది మన స్టోర్. సో ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయండి. రీసెల్లర్స్, బిజినెస్ చేసేవాళ్ళు చూసారా, డిజైన్ మొత్తం కూడా కంప్లీట్ గా పిరమిడ్ స్టైల్ ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. బ్లౌజ్ బ్లౌజ్ కూడా మంచి క్రషింగ్ వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది అనమాట డిజైన్ అంతా కూడా. సో దీంట్లో ఏం రంగులు అవైలబుల్ ఉన్నాయి అనేది మనం ఒకసారి చెక్ చేద్దాము. సో దీంట్లో రంగుల చాయిస్ కూడా సూపర్ గా ఉంటుంది. ఇంతకు ముందు మీరు ఎన్నో రకాల రంగులు చూసుంటారు, కానీ కొంచెం స్పెషల్ ఉంటుంది అనమాట. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్ లో ఈ రోజు ఆఫర్ ప్రైస్. సో ఈ రోజు అన్ని కూడా ఆఫర్ ప్రైస్ లో జరుగుతుంది మీకు just three forty nine rupees మాత్రమే. కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే క్రషెస్ సూపర్ శారీస్ చాలా స్పెషల్ గా ఉంటాయి. పిరమిడ్ స్పెషల్ శారీస్ అస్సలు వదిలిపెట్టుకోవద్దు. ఈ రోజు స్పెషల్ వీడియోలో అన్ని కూడా మీకు ఆఫర్ ప్రైసెస్ లో దొరికేస్తాయి అనమాట. సో చూద్దామా, నెక్స్ట్ మరొక స్పెషల్ కేటలాగ్ రెడీ ఉంది, చూసేద్దాం. Malai silk. So cotton malai silk మీరు ఇప్పటి వరకు చూసుంటారు. సో ఫస్ట్ టైం మీకోసం ఇస్తున్న పట్టు మలై సిల్క్. సో చాలా చాలా సూపర్ గా ఉంటుంది. సో ఇంతవరకు మీకు మలై సిల్క్ అంటే కాటన్ లోనే తెలుసు. ఈ రోజు ఫస్ట్ టైం నేను మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను పట్టు మలై సిల్క్ విత్ బాక్స్ ప్యాకింగ్ తో సూపర్ గా ఉంటుంది. అద్దరు కొట్టేసి అయితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది. ఈ రోజు special price, special model, special design. చూడండి, శారీ మొత్తం కూడా కంప్లీట్ గా త్రీ స్టెప్ డిజైన్ వస్తుంది అనమాట. చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. అంతేకాకుండా దీనిలో ఇంకొక స్పెషల్ ఉంది, చాలా హెవీ పళ్ళు వస్తుంది అనమాట. ఈ ఐటమ్ వచ్చేసరికి చాలా పెద్ద పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా పెద్ద బ్లౌజ్ వస్తుంది. చూడండి, చాలా పెద్ద పళ్ళు అనమాట. మంచి హెవీ రిచ్ కలంకారీ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా అంతే హెవీ, సూపర్ హెవీ బ్లౌజ్ వస్తుంది. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ చెప్పే కదా, ఈ రోజు అన్ని కూడా మీకు ఒక సూపర్ ఆఫర్ ప్రైస్ లో ఇస్తానని. సో ఇట్లా అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ కొనాలనుకున్నా, అందరికన్నా ముందుగా కొత్త వెరైటీస్ అమ్మాలనుకున్నా కూడా మీకు ఒకే ఒక చాయిస్ ఉందండి, మన Surat Bombay discount store, Guntur city market. ఖచ్చితంగా విజిట్ చేయండి. మీరు అనుకున్న దానికన్నా ఇక్కడ చాలా రకాల వెరైటీస్ ఉంటాయి. లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుందండి. ఈ రోజు ఈ offer price just three forty nine rupees మాత్రమే. సో ఈ రోజు ఆఫర్ లో కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో ఎందుకు ఈ రోజు మీరు చూస్తున్నారు సాటర్డే స్పెషలే కాకుండా అన్స్టాపబుల్ ఆఫర్ ప్రైస్ లో చూడండి. కలర్స్ కాంబినేషన్స్ కూడా సూపర్ గా ఉంటుంది. ఫస్ట్ టైం పట్టు మలై సిల్క్ నేను మీకు అందిస్తున్నాను ఒక మంచి సూపర్ బాక్స్ ప్యాకింగ్ తో మూడు నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో అసలు మిస్ చేసుకోవద్దు, రీసెలర్స్ ఉంటే మాత్రం ఇది సూపర్ గా ఉంటుంది. మంచి ఐటమ్, మంచి వెరైటీ కోసం ఖచ్చితంగా మీరైతే ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయాలి. ఎక్కడ ఉందంటే మీ అందరికీ అందుబాటులో గుంటూరులో ఉందన్నమాట. నెక్స్ట్ ఇంకా మిమ్మల్ని ఇంకా ఊరించడానికి మీకు మరింత లాభాలు తెచ్చి పెడతానికి చాలా ఐటమ్ నా దగ్గర రెడీగా ఉంది. సో ఆ ఐటమ్ ఏంటో కూడా చూద్దాం. సిస్టర్స్ కూడా ఇద్దరు ముగ్గురు షేర్ చేశారు. మీరే ఇంకా బ్యాక్ లో ఉన్నారమ్మా, నేను ఫార్వర్డ్ లోనే ఉన్నాను. ఈ ఐటమ్ ఆల్రెడీ నేను మూడోసారి తీసుకొచ్చి అమ్మడం. సో చాలా మంది ఈ రోజు ఈ పర్టికులర్ ఈ డబల్ షేడ్ అన్న, ఈ డబల్ షేడ్ ఉంటే తెప్పించన్నా అని చాలా మంది ఫొటోస్ పెట్టారు నాకు. నా దగ్గరికి ఎప్పుడో వచ్చిందమ్మా, చెప్పా కదా మీరే లేట్ గా ఉన్నారు. కొత్త మోడల్స్ కొత్త వెరైటీస్ నేను ఎప్పుడూ అప్డేట్ గానే ఉంటాను. సో చూడండి, సో ఇంకా చాలా మందికి తెలియాలి కదా, వాళ్ళ కోసం మీకు ఈ రోజు వీడియోలో ప్రెజెంట్ చేస్తున్నాను అనమాట. సో శారీ మొత్తం కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఇది హెవీ వర్క్ వస్తుంది చూడండి, మొత్తం కూడా శారీ అంతా కూడా కంప్లీట్ గా heavy. So three multi colour special గా వస్తుంది. దీనికి స్పెషల్ బ్లౌజ్ ఉంటుందండి. ఆ బ్లౌజ్ అంటే కూడా ఈ రోజు వీడియోలో నేను చూపిస్తాను మీకు. సో మంచి చాక్లెట్ కలర్ చాలా బాగుంది కదా. సో అంతేకాకుండా స్పెషల్ బ్లౌజ్ చూడండి, స్పెషల్ బ్లౌజ్ మంచి హెవీ వర్క్ బ్లౌజ్. సో ఈ ఉగాదికి ఈ రంజాన్ కి అయితే సూపర్ హిట్ ఐటమ్ అండి. ఇదైతే చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. తీసుకెళ్లిన ప్రతి కస్టమర్ రిపీట్ అడిగారు. మీరు ఇప్పుడు ఫొటోస్ పెట్టారు కానీ నా దగ్గర కస్టమర్స్ అయితే తీసుకెళ్లి ఆల్రెడీ అమ్మేశారు. మళ్ళీ చాలా మంది రిపీట్ కూడా అడిగారు. ఇట్లా అందరికన్నా ముందుగా కొత్త వెరైటీస్ కొత్త డిజైన్స్ కోసం అయితే ఖచ్చితంగా మన స్టోర్ అయితే విజిట్ చేయండి. సో చూడండి, కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటుంది. ఈ రోజు ఆఫర్ ప్రైస్ అండి జస్ట్ ఈ ఐటమ్ నేను మీకు అందిస్తున్నాను ఫోర్ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే, కేవలం నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో ఇంతేకాదు ఇంకా చాలా అద్భుతాలు, చాలా వెరైటీ లేడీస్ సంబంధించిన ప్రత్యేక ఇవేగా tops, <clears throat> two piece sets, three piece sets, daily wear saris, cotton saris. ముఖ్యంగా కాటన్ శారీస్ అయితే ఎన్ని రకాల వెరైటీస్ కావాలంటే అన్ని రకాల వెరైటీస్ అండి. చూడండి, సాఫ్ట్ మజ్లిన్, ఆంధ్ర మజ్లిన్, ఇవే ఇది జస్ట్ శాంపుల్స్ ఇక్కడ ఉన్నాయి. ఇంకా ఈ ప్రేమ్ సుందర్ సో కాటన్స్ లో అయితే నేను చెప్పలేనండి, మీరు షాప్ కి విజిట్ చేయండి. కొన్ని వందల రకాల కాటన్ శారీస్ అయితే నేనైతే చూపిస్తాను మీకు, ఓకేనా. సో నెక్స్ట్ ఇంకా వెరైటీస్ ఏమేమి ఉన్నాయి మనైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. అస్సలు లేట్ చేయొద్దు, అస్సలు ఫార్వర్డ్ చేయొద్దు. ఈ రోజు మస్తు మజా వస్తుంది స్పెషల్ వీడియో. నెక్స్ట్ మోడల్ చూద్దాం. మరొక special item, so digital peacock అన్నమాట. సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ రోజు ఆఫర్ ప్రైస్, ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో ఇస్తా. సో ఖచ్చితంగా క్యాచ్ చేసేసేయండి, ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో. యాక్చువల్ గా దీని ప్రైస్ అంతా వేరే ఉంటుంది, కానీ ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్ లో నేను మీకు ఒక సర్ప్రైజింగ్ ప్రైస్ ఇస్తాను అని ప్రామిస్ చేశా కాబట్టి ఇచ్చేస్తాను. చూడండి, ఇది మొత్తం కూడా పళ్ళు అనమాట. సో శారీ మొత్తం కూడా హెవీ సిల్వర్ వస్తుంది, సిల్వర్ బార్డర్ చూడండి, సిల్వర్ బార్డర్ స్ప్రే డిజైన్ అంటారు అనమాట. మొత్తం కూడా స్ప్రే డిజైన్, హెవీ పికాక్ వస్తుంది. పికాక్ పెద్ద పికాక్ వస్తుంది, చిన్న పికాక్ వస్తుంది, digital peacock. So Ugadi special అన్నమాట. సో ఉగాది స్పెషల్ లో ఈ రోజు ఇది ఒక సూపర్ ఐటమ్ అండి. కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటుంది. సో మంచి బాక్స్ ప్యాకింగ్ తో సూపర్ ఐటమ్ ఈ రోజు స్పెషల్ కాంబినేషన్స్ అండి. కలర్స్ కాంబినేషన్స్ కూడా కొంచెం డిఫరెంట్ లుక్ ఉంటుంది అనమాట. అంటే రెగ్యులర్ గా మీరు తీసుకెళ్లే కలర్స్ కాంబినేషన్స్ కాకుండా కొంచెం ఫ్యాన్సీగా డిజైన్ చేశాడు.
సూపర్ ఐటమ్ అన్నమాట. ఈ రోజు ఆఫర్ ప్రైస్, ఈ రోజు మాత్రమే ఈ అన్స్టాపబుల్ లో ఆఫర్ ప్రైస్ మాత్రమే త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే, కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. కంప్లీట్ పికాక్ స్ప్రే డిజైన్ అనమాట. సో ఇది కూడా ధూమ్ ధామ్ స్పెషల్ ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది కూడా కిరాక్ ఐటమ్, చాలా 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 సూపర్ ఐటమ్ మోడల్ అనమాట. పికాక్ స్ప్రే డిజైన్ అంటే ఒక లెవెల్ రేంజ్ ఉంది దీనికి, అస్సలు మిస్ చేసుకోవద్దు రీసెలర్స్. ఉగాది స్పెషల్ కింద మీకు ఇస్తున్న offer three forty nine rupees మాత్రమే. అంతేకాకుండా ఇంకొక మిడిల్ స్టైల్ ఉంది, ఇంకొక వర్క్ ఐటమ్ ఉంది, రెండు కూడా అస్సలు లేట్ చేయకుండా చూసారు. షాప్ ఓపెన్ లో ఉంటుందండి. చక్కగా దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు రావాలనుకుంటే మాత్రం చక్కగా సండే కూడా షాప్ కి అయితే వచ్చేసేయండి. సో రెగ్యులర్ టైం ఏ ఉంటుంది, మార్నింగ్ టెన్ థర్టీకి, ఈవినింగ్ అయితే సండే కదా కొంచెం ఎర్లీగా క్లోజ్ అవుతుంది, సిక్స్ కల్లా క్లోజ్ అవుతుంది. సో కొంచెం ఎర్లీగా వచ్చేసేయండి ఎవరైనా రావాలనుకుంటే. నెక్స్ట్ మోడల్ ఇది మాత్రం కొంచెం డిఫరెంట్ మోడల్ ఉంటుంది, Miss Universal special item. So ఇది ఎందుకు స్పెషల్ చూద్దాము, ఎందుకు స్పెషల్. జనరల్ గా చాలా హెవీ ఉంది మెటీరియల్, చాలా చాలా స్పెషల్ గా ఉంది. మార్ష్ మెల్లో మీద మార్ష్ మెల్లో మీద స్పెషల్ గా మష్రూమ్ ప్లస్ ఇది కొంగ. సో డిఫరెంట్ గా ఉంటుంది. మార్ష్ మెల్లోలో చాలా హెవీ ఉంది, పట్టుకుంటేనే చాలా హెవీగా ఉంది ఐటమ్ వచ్చేసరికి. సో చాలా చాలా స్పెషల్ ఐటమ్. సో చూడండి, ఇది పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్. బ్లౌజ్ పళ్ళు బ్లౌజ్ కాదండి, ఇది పళ్ళు పార్ట్, లైన్స్ పళ్ళు పార్ట్, బ్లౌజ్ ప్లేన్ ఇచ్చాడు. సో ఒకసారి శారీ డిజైన్ చూడండి. First of all sari design చూడండి, కొంచెం డిఫరెంట్ స్టైల్ గా ఉంది కదా మోడల్ వచ్చేసరికి చూడండి. సో ఇదంతా కూడా మిడిల్ స్టైల్. యాక్చువల్ గా బార్డర్ అంటే కింద ఇస్తాడు కదా, ఇది స్పెషల్ గా అంటే కొంచెం ఇలా డిఫరెంట్ కాన్సెప్ట్ తో ఉంది, చాలా స్పెషల్. ఇదైతే ఇంత ముందు తీసుకెళ్లిన ప్రతి కస్టమర్ కూడా రిపీటెడ్ గా అప్పుడు ఐటమ్ లేదు, మళ్ళీ ఈ రోజు రీస్టాక్ అయింది అన్న. కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంది, చాలా బాగుందన్న. చాలా మంది కస్టమర్స్ ఇంప్రెస్ అయ్యారు ఇలాంటి డిజైన్స్ కి. సో కావాలి కావాలి అన్నారు. సో అప్పుడైతే ఐటమ్ అయితే దొరకలేదు, మళ్ళీ ఈ రోజు రీస్టాక్ అయింది. బుజ్జిముండ బ్లౌజ్ కొంచెం డిఫరెంట్ గా ఉంది కదా మోడల్ ప్యాటర్న్. సో ఈ రోజు ఐటమ్, సో ఇది కూడా ఒక డిఫరెంట్ కాన్సెప్ట్, డిఫరెంట్ మోడల్. ఈ రోజు మన అన్స్టాపబుల్ ఆఫర్ లో ఖచ్చితంగా మీకు మళ్ళీ వీడియో ఎండింగ్ మాత్రం స్పెషల్ ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఒక మంచి పట్టు ఐటమ్ ఉంది, ఒక ఛాన్స్ ప్రైస్ ఇస్తాను ఈ రోజు వీడియోలో. సో ఒకసారి దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ అయితే మనం చూద్దాము. ఇట్లా వేద్దాం, ఇట్లా వేస్తే మీ కలర్స్ అనేది ఏం కలర్స్ వస్తాయి అనేది మీకు అర్థమవుతుంది అనమాట. చూడండి, మొత్తం కూడా స్పెషల్ గా ఉంటుంది కలర్స్ కాంబినేషన్స్ అనేది. ఈ రోజు offer price three fifty five rupees మాత్రమే. ఓ త్రీ ఫిఫ్టీ ఫైవ్ ఇది సూపర్ ప్రైస్, ఖచ్చితంగా సూపర్ ప్రైస్ అండి. ఇది కేవలం మూడు వందల యాభై ఐదు రూపాయలు మాత్రమే. సో ఇలాంటి కొత్త కాన్సెప్ట్, కొత్త వెరైటీస్ కోసం అయితే మీరు ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market లో అయితే ఉంటుంది. నెక్స్ట్ మరొక మోడల్ చూద్దాం. రంజాన్ ఏముందండి, ఉగాది ఎవరైనా కడతారు, ఎవరికైనా సరే super item. Swarovski stone item full హల్చల్ చేస్తుంది మల్టీ షేడ్ తో. సో మల్టీ షేడ్ తో ఇప్పుడే మనం పార్సిల్ ఓపెన్ చేసేసాము, ఓపెన్ చేసాము అప్పుడే హాఫ్ పార్సిల్ కూడా అయిపోయింది. ఉన్న కస్టమర్స్ హాఫ్ పార్సిల్ తీసేశారు. సో ఇది ఒక స్పెషల్ ఐటమ్, చాలా బాగుంటుంది. పించ్ మోడల్ లో ఇచ్చాడు. పించ్ అంటే ఇది శారీ డిజైన్ అనమాట, పించ్ అంటారు. ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉంది ఐటమ్ వచ్చేసరికి. ఫుల్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడండి.
ఫుల్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు. బుజ్జిముండ చాలా బాగుంది, నీట్ గా క్లాస్ గా ఉంది. ఇది ఎట్లా ఉందంటే మంచి bright looking, party wear looking. చూడటానికి సింపుల్ గా ఉంది కానీ హెవీ లుకింగ్ ఉంది. ఓపెన్ చేస్తే ఇంకా అదిరిపోయింది. కానీ ఈ రోజు మీకు ఒక సూపర్ ప్రైస్ ఇస్తాను ఖచ్చితంగా. ఈ ఐటమ్ మాత్రం చూడండి, సూపర్ ప్రైస్ ఇస్తాను. కలర్స్ కాంబినేషన్స్ కూడా భలేగా ఉంది. కలర్స్ కాంబినేషన్స్ కూడా ఇవి. సో ఎట్లా వేయాలి చూడండి, కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట. ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు ఒక సింపుల్ ప్రైస్ లో ఇస్తాను. చాలా కొత్త ఐటమ్, కొత్త మోడల్, కొత్త వెరైటీ. మొత్తం కూడా కాంట్రాస్ట్ వస్తాయి అనమాట. బ్లౌజెస్ అన్ని కూడా కాంట్రాస్ట్ వస్తాయి. ఇప్పుడు బ్లౌజులు సెట్ చేద్దాం. దీనికి ఇది బ్లౌజులు, ఇది ఇక్కడ. సో బ్లౌజెస్ కూడా చూసారు కదా, మంచి హెవీగా స్పెషల్ గా ఇచ్చాడు ఐటమ్. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో నేను మీకు ఇస్తున్నాను ఫోర్ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే. వావ్, సూపర్ సూపర్ ప్రైస్ ఖచ్చితంగా. చూసారా ఎంత హెవీగా ఉందో, చాలా ముద్దు వచ్చేస్తున్నాయి బుజ్జిమొండ్లు. నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది మాత్రం అసలు అంటే మిగతా వదిలిపెట్టుకోమని కాదు, ఇది బాగుంది. ఇప్పుడు ఈ పార్టీ వేర్ కలంతా దీంట్లో కనపడుతుంది కాబట్టి అసలు మిస్ చేసుకోవద్దు. ఫోర్ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ పట్టు ఐటమ్ చెప్పా కదా, ఈ రోజు స్పెషల్ ఎండింగ్ పట్టు ఐటమ్ ఉంది, అదేంటో కూడా చూసారు కదా. మీకు స్పెషల్ పట్టు ఐటమ్ ఇస్తాను అని. చాలా డిఫరెంట్ ఐటమ్, సూపర్ గా ఉంటుంది. మొత్తం కూడా ఈ ఉగాది అండ్ రంజాన్ స్పెషల్ అండి. గౌరీ పట్టు సూపర్ గా ఉంటుంది, లేటెస్ట్ ఐటమ్. మొత్తం కూడా కంప్లీట్ జెరీ వీవింగ్ అనమాట. Complete zari weaving special item మీకోసం తెప్పించేశాను. మంచి హెవీ లుకింగ్ వస్తుంది. ఐటమ్ వచ్చేసి గౌరీ పట్టు. ఐటమ్ ఎలా ఉంటుందో చూడండి, ఫుల్ హెవీ క్రేజ్ ఉంటుంది ఐటమ్ మాత్రం. చూడండి బ్లౌజ్, బ్లౌజ్ చూసారా ఎంత ఉందో బ్లౌజ్ చూడండి, ఎంత లావు ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది బ్లౌజ్, అంత పెద్ద బ్లౌజ్. నెక్స్ట్ పళ్ళు, నెక్స్ట్ శారీ స్టార్టింగ్ ఎలా ఉంటుందో వీవింగ్ ఎండింగ్ వరకు అలానే ఉంటుంది. లాస్ట్ వరకు మజా వచ్చేస్తుంది శారీలో చూడండి, లాస్ట్ వరకు చూసారా స్పెషల్. సో ఈ ఉగాదికి రంజాన్కి స్పెషల్ ఐటమ్ అండి గౌరీ పట్టు. సూపర్ గా ఉంటుంది ఐటమ్ మాత్రం. ఇటు చిన్న వాళ్ళైనా ఇటు పెద్ద వాళ్ళైనా ఎవరికైనా సెట్ అవుతుంది. ఎందుకంటే చిన్ని బుట్టి వస్తుంది, చక్కగా సూపర్ బుటా, సూపర్ బార్డర్ వస్తుంది. చూడండి కలర్స్ కాంబినేషన్స్ దీంట్లో వచ్చేసి మొత్తం పది రంగులు వస్తాయండి. చూడండి పది రంగులు కూడా మీకు చూపిస్తున్నా. సో మాకు పట్టు శారీస్ బాగా అడుగుతున్నారన్న, మాకు మాకు పట్టు శారీస్ చాలా వాంటెడ్ ఉంది అనుకుంటే చక్కగా పది తీసుకోండి, నో ప్రాబ్లం. లేదంటే మా చిన్న షాపు చిన్న వ్యాపారం కొంచెం ఇప్పుడే స్టార్ట్ చేద్దామని ఏదో కథలు చెప్తా ఉంటారో నాకు తెలుసు. సో అలాంటి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా తీసుకుంటే పది తీసుకోండి, లేదంటే ఫైవ్ తీసుకోండి. దీంట్లో నేనే అబ్జెక్షన్ ఏం పెట్టను, మీకే ఈ చాయిస్ వదిలేస్తున్నా. పది తీసుకుంటే వెల్ అండ్ గుడ్, చాలా మంచిది, మంచి ఐటము, సూపర్ హిట్ ఐటము, చాలా బాగుంటుంది. లేదన్నా ఫైవ్ తీసుకుంటాం, శాంపిల్ చూస్తాము, లేదా తర్వాత ఫైవ్ తెప్పించుకుంటాను అంటే అది కూడా మీ చాయిస్, మీకే వదిలేస్తున్నా. కానీ మళ్ళీ మీరు రిపీట్ ఫైవ్ చెప్పారంటే స్టాక్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, అది కూడా చెప్తున్నాను. ఈ రోజు offer price four forty nine rupees మాత్రమే. గౌరీ పట్టు స్పెషల్ గా ఈ ఉగాది రంజాన్ కానుక స్పెషల్ గా ఇస్తున్నాను మీకోసం.
అన్స్టాపబుల్ ఆఫర్ ప్రైస్ నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో ఖచ్చితంగా అయితే ఈ ఐటమ్ మాత్రం వదిలిపెట్టుకోవద్దు, సూపర్ గా ఉంటుంది. సో ఇలాంటి ఐటమ్స్, ఇలాంటి మోడల్స్ కోసం డైలీ మీరు మన వీడియోస్ అయితే వాచ్ చేస్తూ ఉండండి. మన వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ ని. అలాగే ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే ఖచ్చితంగా షేర్ చేయండి. మళ్ళీ మీకోసం మరొక సూపర్ హిట్ వీడియోతో, మరొక మంచి మంచి ఐటమ్స్ తో మేము ముందుకు వస్తూనే ఉంటాము. Surat Bombay discount store, Guntur city market.